హాయ్, హలో, నమస్తే, welcome back NARESH MOUNI Telugu YouTube channel. Okay, అయితే Ola గురించి అయితే ఒక మంచి ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట. ఇది చాలా మందికి యూజ్ అయ్యేది, ప్రతి ఒక్క Ola నడిపే ఒక Cab driver కి యూజ్ అయ్యే వీడియోనే, అందరికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నేను దాని గురించి అయితే వీడియో అయితే చేస్తున్నాను. అదేంటంటే కన్నా చాలామంది అబ్జర్వ్ చేసి ఉంటారు. అదేమిటంటే ఇప్పుడు సపోజ్ మనకు బుకింగ్ వచ్చినప్పుడు సపోజ్ ఒక వెయ్యి రూపాయలు చూపించింటుంది, తర్వాత ట్రిప్ కంప్లీట్ చేసిన తర్వాత సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ వచ్చింటుంది. అది ఎందుకు వచ్చింది, అంత తక్కువ ఎందుకు కట్ అయింది, అమౌంట్ ఎందుకు కట్ అయిందో అదొకటి. మనకు కిలోమీటర్స్ కూడా యాడ్ కావు, ఎందుకు యాడ్ కావట్లేదు? నేను అబ్జర్వ్ చేసి దాన్ని బట్టి కొన్ని క్లియర్ అయితే ఎక్స్ప్లెయిన్ చేద్దామని అయితే ఒక వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసినట్లయితే ప్రతి ఒక్కరు యూజ్ అవుతుంది, ప్రతి ఒక్క Ola నడిపే ప్రతి ఒక్క driver కి యూజ్ అయ్యే కంటెంట్ ఇది అయితే కనుక తప్పకుండా మిస్ చేయకుండా చూడండి. మీకు యూజ్ అవుతుంది, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. ఓకే, అయితే ఇప్పుడు ప్రాబ్లం ఎలా వస్తుందంటే కనుక, ఇప్పుడు సపోజ్ మనం ఓ- Ola customer Ola customer app నుంచి బుక్ చేసుకుంటారు కదా. బుక్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే సపోజ్ ఒక ప్లేస్ నుంచి, సరే ఒక శామీర్పేట నుంచి అనుకుందాం, శామీర్పేట నుంచి సపోజ్ ఎయిర్పోర్ట్ అనుకుందాం. అయితే ఏం చేస్తుందంటే ఓ వీడు Ola వాడు త్రూ మ్యాప్ త్రూ తీసుకొని క్యాలిక్యులేట్ చేసుకోడు కిలోమీటర్. వాడు ఏందో వాడు ఒక లోకం ఒక విధంగా ఒక రూట్లో క్యాలిక్యులేట్ చేసుకొని ఆ కిలోమీటర్లు ఆ అమౌంట్ బట్టి బేస్ చేసుకొని మనకు చూపిస్తాడు. అప్పుడు ఏమవుతుందంటే మనం ఏం చేస్తాము, కస్టమర్ దగ్గర పోయినాక పిన్ ఎంటర్ చేసినాక నావిగేషన్ కొట్టేసి ఆ రూట్లో వెళ్తాం, గూగుల్ మ్యాప్ రూట్లో. గూగుల్ మ్యాప్ ఏంటంటే fast and less kilometre fast and రూట్లో చూపిస్తుంది. ఇలా కొన్నిసార్లు కిలోమీటర్ ట్రాఫిక్ ఎక్కువ ఉన్నా మ్యాక్సిమం లెస్ ట్రాఫిక్ రూట్ చూపిస్తుంది ఫాస్ట్ అండ్ రూట్లో. అయితే దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు సపోజ్ Ola తొంభై కిలోమీటర్ క్యాలిక్యులేట్ చేసింది, మనం ఒకవేళ సిక్స్టీ వెళ్ళినాం, అప్పుడు ఏమవుతుందంటే అమౌంట్ కట్ చేస్తారు అనమాట. కట్ చేసినప్పుడు మనకు అమౌంట్ అనేది తక్కువ వస్తుంది. ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. Ola యాప్ ఓపెన్ చేసి ఏ విధంగా ఉంటుంది ఏంది కథ అన్నట్టుగా. సో మీరు ఒకసారి స్క్రీన్ మీద చూడండి. ఇప్పుడు మనం Ola Ola customer app open చేసినాం. ఇందులో సర్చ్ పికప్లో మనం షామీర్పేట కొడదాం, ఎందుకంటే ఎక్కువ వేరియేషన్ అమౌంట్ అక్కడి నుంచి ఎక్కువ వస్తుంటుంది, మిగతా చోట చిన్న తక్కువ తక్కువ వస్తుంది. ఇందులో ఏమంటే త్రీ ఫోర్ హండ్రెడ్ వస్తుంది ఒకటేసారి వేరియేషన్. షామీర్పేట కొట్టినాము. షామీర్పేట కొట్టిన తర్వాత ఇప్పుడు డ్రాప్ లొకేషన్ డెస్టినేషన్ ఎయిర్పోర్ట్ పెడదాం. Airport R G I international airport. Okay, departures auto ఎనిమిది వందల ముప్పై ఆరు రూపాయలు అంట. ఓకే, మన ఆటో కాదు, మినీ సెర్చ్ చేసి చూద్దాం. అది కూడా అట్లే క్యాలిక్యులేట్ చేస్తాను కిలోమీటర్లు.
ఇది ఆటో ఉంది. మనం కిందికి వెళ్ళి మినీ ఒక కార్. ఇప్పుడు చూడండి, పదహారు వందల రూపాయలు చూపిస్తుంది శామీర్పేట నుంచి ఎయిర్పోర్ట్కి. ఇప్పుడు ఇది మ్యాప్ చూడు దారుణంగా, ఇది పటాన్చెరు రూట్ చూపిస్తుంది. పటాన్చెరు నుంచి నార్ గచ్చిబౌలి నార్సింగ్ మీద షా శంషాబాద్ ఎయిర్పోర్ట్ చూపిస్తుంది. మనం గూగుల్ మ్యాప్లో ఓపెన్ చేసి చూద్దాం. గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసినాక ఆర్జే షామీర్పేట నుంచి ఆర్జే పెడదాం. Shamirpet to R G I airport, sorry R G I domestic departures. ఇప్పుడు చూడండి సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్. ఇది ఏ రూటు? ఘట్కేసరి పెద్దంబర్పేట తుక్కుగూడ మీద చూపిస్తుంది ఎయిర్పోర్ట్కి. వన్ అవర్ జర్నీ. దానికి దీనికి కంపల్సరీ ఒక థర్టీ కిలోమీటర్స్ కంపల్సరీ చూడండి. Ola యాప్లో ఏంది పటాన్చెరు మీద చూపిస్తుంది, మన గూగుల్ మ్యాప్లో ఏమో తుక్కుగూడ మీద చూపిస్తుంది, ఘట్కేసరు తుక్కుగూడ మీద చూపిస్తుంది. ఇది ఏమవుతుందంటే దీని ప్రాబ్లము, మనకు ఘట్కేసర్ మీద వెళ్తే కన్నా కిలో ఘట్కేసర్ కిలోమీటర్కి పటాన్చెరు మీద పోయే కిలోమీటర్లకి అమౌంట్ చాలా డిఫరెంట్ వస్తుంది, చాలా డిఫరెంట్ వస్తుంది. దానివల్ల మనకు అమౌంట్ అనేది చాలా తగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక నిమిషం మీకు కొన్ని స్క్రీన్ షాట్లు చూపిస్తాను. ఇప్పుడు మనకు గచ్చి గచ్చిబౌలి మీద వెయ్యి కిలోమీటర్ ఎక్కువ వస్తుంది కాబట్టి దాని మీద క్యాలిక్యులేట్ చేసి కస్టమర్ ఫేర్ చూపించిండు. అదే ఫేరు మనకి ఎంత వస్తుందో మనకు చూపించిండు. సో మనం ఏం చేస్తాము, గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి ఘట్కేసర్ మీద వెళ్తాము, ఘట్కేసరి పెద్ద అంబర్పేట తుక్కుగూడ దిగేసి ఎయిర్పోర్ట్ పోతాము. అప్పుడు కిలోమీటర్ తక్కువ వస్తుంది. అప్పుడు కిలోమీటర్ తక్కువ మీద ట్రావెల్ చేసింటాం కాబట్టి వాడు Ola వాడు గెస్ చేసే కిలోమీటర్ క్యారీ క్యాలిక్యులేట్ చేసి చూపించిన అమౌంట్ కంటే మనం తక్కువ కిలోమీటర్ వెళ్ళాం కాబట్టి ఖచ్చితంగా అమౌంట్ అనేది తక్కువ చాలా తగ్గిపోతుంది, టూ మచ్ తగ్గిపోతుంది. చాలా బాగా అనిపిస్తుంది కూడా మీకు, పోయి అరే ఏంది ఇంత కిలోమీటర్ ఇంతేనా అనేసి. ఫస్ట్ చూపించిన అమౌంట్ పదహారు వందలు చూపించింది కదా, అదే మన కిలోమీటర్ ఘట్కేసర్ మీద వెళ్ళినప్పుడు అయితే కనుక ఒక ఈ నైన్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్ వస్తుంది. నేను ఎక్స్పీరియన్స్ చేసిన అక్కడి నుంచి. ఇంకోటి మీకు కొన్ని స్క్రీన్ షాట్ చూపిస్తాను, దానికి ఏ విధంగా మనం సాల్వ్ చేసుకోవాలి అంటే కొన్ని అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే కనుక మీరు డైరెక్ట్ ఆ గూగుల్ Ola మ్యాప్ మనకి ఎట్లా చూపిస్తుందో ఆ విధంగా వెళ్ళినా బెటరే. ఇంకోటి నేను చెప్తున్నా ఇప్పుడు ఆ విధంగా చేసుకోవచ్చు. ఈ ఎగ్జాంపుల్ మనం ఒకటి తీద్దాము. ఇప్పుడు నాకు ఒక బుకింగ్ వచ్చింది, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ డ్రాప్ వచ్చింది. ఎక్కడి నుంచి?
బాలాపూర్ నుంచి బాలాపూర్ నుంచి మనం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పోవాలంటే కర్మన్ ఘాట్ మీద ఇన్నర్ రింగ్ రోడ్ మొత్తం ఎల్బీ నగర్, ఉప్పలు, తార్నాక అటు వెళ్ళిపోతాం. చూడండి ఇప్పుడు మీ స్క్రీన్ మీద చూడండి, మ్యాప్ ఎలా చూపిస్తున్నాడో మొత్తం సిటీలోనే చూపిస్తున్నాడు. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనం యాప్ని క్లోజ్ చేసి ఓపెన్ చేయాలి. ఇప్పుడు మనకి ఇలా చూపిస్తుంది కదా, గూగుల్ మ్యాప్ చూపిస్తాను. గూగుల్ మ్యాప్ ఒకసారి చెక్ చేయండి. గూగుల్ మ్యాప్ ఏమో ఇలా ఉప్పలు మీకు ఇంకో స్క్రీన్ మీద కనపడుతుంది కదా, ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా చూపిస్తుంది ఉప్పల మీద గూగుల్ మ్యాప్. మనకు Ola క్యాలిక్యులేట్ చేసి చూపించిన అమౌంట్ ఏమో అది కిలోమీటర్ కూడా చాలా తేడా ఉంటుంది. ఆ కిలోమీటర్ పెరుగుతాయి కాబట్టి మనకి అమౌంట్ కూడా సమ్ టైమ్స్ ఇంక్రీజ్ అవుతుంది. ఏది Ola ప్రైమ్ ప్లస్ అయితే అయినా హండ్రెడ్ పర్సెంట్ ఇంక్రీజ్ అవుతుంది, ఇంక్రీజ్ అవుతుంది. నేను చూసిన ప్రైమ్ అయితే సమ్ టైమ్స్ డౌటే, ప్రైమ్ ప్లస్ అయితే పక్కా. ప్రైమ్ మినీ మినీ అయితే నమ్మకమే లేదు, పెరగదు కొన్నిసార్లు. ఓకేనా? ఇప్పుడు మనం ఇలా ఉంది కదా, యాప్ని క్లోజ్ చేసి ఓపెన్ చేయాలి. మనకి ఇలా ఉంది కదా, దీన్ని ఇట్లా ఓపెన్ చేసి ఇట్లా ఇట్లా క్లోజ్ చేసి మళ్ళీ యాప్ను ఓపెన్ చేయాలి. అట్లా ఓపెన్ చేసినట్టయితే మీకు మళ్ళా లో Ola యాప్లో Ola యాప్లో సార్ చెప్తాను మీకు. అయ్యో స్క్రీన్ మీద చూడండి, Ola యాప్లో మళ్ళీ మీకు ఈ విధంగా ఉప్పల మీద చూపిస్తుంది. క్లోజ్ చేసి యాప్ ఓపెన్ చేయడం, క్లోజ్ చేయడం అంటే మనం ముందు ట్రావెల్ అయితే ఉండాలా. ఒక డైరెక్షన్ మనం మారినప్పుడు అయితే ఇప్పుడు సపోజ్ Ola యాప్లో మనకు సంతోషాన్ని చూపించినాడు, మనం కర్మన్ ఘాట్ గారు పోయిన తర్వాత యాప్ క్లోజ్ చేసి ఓపెన్ చేస్తే ఆటోమేటిక్గా ఉప్పల్ మీద చూపిస్తుంది. దీంట్లో ఉన్న మ్యాప్ ఈ విధంగా చూపిస్తుంది. సో మనకు ఆ టై అలాంటి సిచ్యువేషన్లో పెరిగే అవకాశం అయితే ఉంది. ఏది Ola ప్రైమ్ ప్లస్, అది కూడా మినీ అయితే డౌట్, హండ్రెడ్ పర్సెంట్ డౌటే, హండ్రెడ్ పర్సెంట్ ప్రైమ్ ప్లస్ పక్కా అమౌంట్ పెరగడంలో. ఇంకా ప్రైమ్ అంటే చెప్పలేం అది. ఆ విధంగా అయితే మీరు అమౌంట్ అయితే ఇంక్రీజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఓకే, అర్థమైంది అనుకుంటున్నా. ఒకవేళ మీకు మీకు కూడా ఇలాంటి సిచ్యువేషన్ జరిగే ఉంటుంది, జరిగింటే ఒకసారి కామెంట్ అయితే చేయండి. కంపల్సరీ ప్రతి ఒక్క Ola నడిపే ప్రతి ఒక్కరి ఖచ్చితంగా ఒక్కసారి ఫేస్ చేసి ఉంటారు. ఎందుకంటే సిచ్యువేషన్ అట్లా ఉంది Ola ఉంది, అది అప్డేట్ చేస్తే బాగుంటుంది. ఇప్పుడు మీరు ఈ విధంగా అయితే నేను చెప్పిన విధంగా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, కంపల్సరీగా రిజల్ట్స్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది, మీకు అమౌంట్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఏమవుతుందంటే అవుటర్ దగ్గర వారం ఉన్నప్పుడు మనము సపోజ్ శామీర్పేట నుంచి నార్సింగ్ ఉంటుంది, వాడు షెడ్యూల్ అని చూపిస్తాడు. కానీ మ్యాప్ అయితే ట్రాఫిక్ బట్టి అవుటర్ మీద చూపిస్తుంది. అప్పుడు ఏమవుతుంది, అమౌంట్ పెరగదు, మనకి నష్టం కదా. ఓకే, ఆ విధంగా ఒకసారి ఇంకోటి ఏంటంటే బుకింగ్ వచ్చేమో కిలోమీటర్ గ- గమనించండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బుకింగ్ వచ్చా కిలోమీటర్ గమనించే టైం ఇస్తలేరు, అది ఎంత వచ్చామన్నా సరే యాక్సెప్ట్ చేసుకొని పోతున్నారు. ఓకే, ఈ వీడియో అందరు నచ్చింది అనుకో, నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసేయండి. ఉమ్, ఇలాగే మన ఛానల్ సపోర్ట్ చేస్తున్నాండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వేచి చూడండి. కంపల్సరీగా ఇన్ఫర్మేషన్ వీడియో అయితే చాలా తీసుకొస్తాను, ప్రతి ఒక్క driver యూజ్ చేయండి. కొన్ని కంటెంట్లు అనుకున్నాను, కంపల్సరీ వస్తాయి. Thank you for watching video. Bye bye.